హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు రాగులతో లడ్డూలు చేస్తున్నానండి, ప్రోటీన్ లడ్డూలు.
వచ్చేసి రాగి పిండితోటి లడ్డూలండి. మంచి రుచిగా కమ్మగా ఉండేటట్లు ఎలా చేయాలో చూపిస్తాను. అలాగే రాగులలో కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. పాలిచ్చే తల్లులు కానీ, ఎదిగే పిల్లలు కానీ, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే రోజుకు ఒక లడ్డు చొప్పున తినండి. ఆ రోజుకు సరిపడా కాల్షియం, ఐరన్ మన బాడీకి చక్కగా అందుతుంది. మరి ఈ లడ్డూలు నేను ఎలా చేయాలో చూపిస్తాను, రండి చూద్దురుగాని. ఈ లడ్డు చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక అరకప్పు పల్లీలను తీసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. పల్లీలు లోపల వైపు కూడా బాగా వేగాలండి, అందుకని లో ఫ్లేమ్లోనే నిదానంగా వేయించండి. మీరు హై ఫ్లేమ్లో అలా పెట్టి వేయించేసారంటే పప్పు పైన వేగినట్టు ఉంటుంది, లోపల వైపు సరిగా వేగదు, అప్పుడు లడ్డు టేస్ట్ అంత బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఇప్పుడు నాకు ఇక్కడ పల్లీలు బాగా వేగిపోయాయండి. ఇలా వేగిన తర్వాత ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. కాస్త ఆరుతూ ఉంటాయి, తర్వాత పొట్టు తీసుకుందాం. ఈలోపు మళ్ళీ ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని మీరు ఏ కప్పుతోటి పల్లీలు తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక పావు కప్పు నువ్వులను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించండి. నువ్వులు మరీ ఎక్కువ వేగిపోయాయి అనుకోండి, కాస్త చేదు అనిపిస్తాయి, అందుకని లో ఫ్లేమ్లోనే పెట్టి దోరగా వేయించుకోండి. ఇప్పుడు నువ్వులు కూడా వేగాయండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని తీసేసి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యిని కరగనివ్వండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత దీంట్లో పది లేదా పన్నెండు దాకా బాదం పప్పులు, ఒక పది లేదా పన్నెండు దాకా జీడిపప్పులు వేసుకొని వేయించుకోండి. ఈ బాదం పప్పు, జీడిపప్పు అనేవి మీకు కొద్దిగా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కూడా వేగాయి. వీటిని తీసేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నెయ్యి మిగిలింది కదా, ఈ నేతిలోనే ఒక కప్పు రాగి పిండి వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మంచి వాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. మీకు తెలిసిపోతుంది వేయించేటప్పుడు, బాగా వేగింది రాగి పిండి అంటే మంచి స్మెల్ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించుకోండి. అలా అని చెప్పి
రాగుల పిండి నెయ్యిలో వేయించుకున్నాను. దీంట్లో వేయించిన నువ్వులు, వేయించిన పల్లీలు, మినపగుళ్ళు అన్నీ వేయించి పొడి కొట్టుకొని కచ్చపచ్చగా పొడి కొట్టి ఇందులో కలిపేశాను. ఇందులో బెల్లము ఇట్లా వేడి నీళ్ళతో కొంచెం కరిగేలాగా ఉంచుకోవాలి, పాకం ఏం రాని అవసరం లేదు. ఇది తీసుకొని మనకు సరిపడా పోసి ముద్దకు వచ్చేంత వరకు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపి ముద్దలా చేసుకోవాలి. కొబ్బరి పొడి కూడా వేసానండి.
ఇలా ముద్ద ఇలా రావాలి, ముద్దకు వచ్చేలాగా చేసుకోవాలి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్స్, కాల్షియం, అన్ని విటమిన్స్ ఉంటాయండి దీంట్లో. సరిపడా కొంచెం తగ్గినా కూడా మళ్ళీ కొంచెం వేడి చేసుకొని నీళ్ళు బెల్లం కలిపి మళ్ళీ కొంచెం వేడి చేసి పోసుకోవచ్చు. కాకపోతే నాకు సరిపోయినాయండి ఇవి. ఇగో ఇలా ముద్దకు వస్తాను. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. రోజు పొద్దున్నే పడిగడుపున రెండు ముద్దలు తినాలి. ఇలా వస్తాయండి. ఇంకా కొంచెం దగ్గరికి రావాలంటే ఇంకొంచెం కలుపుకోవాలి. వాటరు వేడి చేసి అయినా కలుపుకోవచ్చు, కొంచెం బెల్లం నీళ్ళు కొన్ని అన్ని పోసి కలుపుకుంటే ఇలా రాగుల లడ్డూలు ఇలా వస్తాయండి. నాకు సరిపడైపోయింది. బాయ్. కాల్షియం, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు చాలా పనిచేస్తాయండి ఇవి. కాల్షియం.